ఇక మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోవడంతో త్వరలోనే మంచి రోజులు వస్తాయని మీడియాకు అన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ adi srinivas. వేములవాడ పట్టణంలోని పలు వార్డులలో మూడు కోట్ల ఇరవై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే వేములవాడ నియోజకవర్గానికి ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల నిధులు తీసుకొచ్చామన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి రెండు కళ్ల లాంటివని, ఆలయంతో పాటు పట్టణ అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు వివరించారు. రాష్ట్ర బడ్జెట్లో వేములవాడ ఆలయ అభివృద్ధికి నూట యాభై కోట్లు కేటాయించారని, మూడో బ్రిడ్జ్ నిర్మాణ పనులు దసరాకు ప్రారంభమవుతాయని, అలాగే రోడ్ల విస్తరణ త్వరలో ప్రారంభించనున్నట్లు adi srinivas తెలిపారు. ప్రియురాలి జల్సాలు తీర్చేందుకు ఏకంగా